గత వారం 10 రోజుల కింద భారీ వర్షాలు కురిసినాయి కదా. గా భారీ వర్షాలకు మొన్ననే మన వానలపాడు గ్రామంలో భోజనం అనే ఒక వ్యక్తి షార్ట్ సర్క్యూట్ తోటి అక్కడే అక్కడ చనిపోవడం జరిగింది. ఇక ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన పోలీసు వాళ్ళు వెంబడే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు తెలియపరచగా వాళ్ళు వచ్చి అక్కడ జరిగినటువంటి సంఘటనను ప్రత్యక్షంగా చూసి అక్కడ ఆ విషయాన్ని నిర్ధారణ చేసి షార్ట్ సర్క్యూట్ వల్లనే షార్ట్ తలిగి ఆ వ్యక్తి అక్కడిదక్కడ మరణించడం జరిగిందని నిర్ధారణ చేసిండ్రు. ఆ విషయాన్ని మన గౌరవ ఎమ్మెల్యే రామారావు పటేల్కి తెలియపరచగా వాళ్ళు వెంబడి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆర్డీఓకు తెలియపరిచిండ్రు. వెంబడి కలెక్టర్ గారికి కూడా ఫోన్లో మాట్లాడడం ద్వారా ఈరోజు విపత్తుల నిర్వహణ కింద ప్రభుత్వం ద్వారా 5 లక్షల రూపాయల చెక్కును గౌరవ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు చెప్తున్నారు, వినండి.
భారీ వర్షాల నేపథ్యంలో 2వ తారీఖు అతని కుమారుడైన భోజారాం గారు కరెంట్ షాక్తో మరణించిండు. దానికి మనం కంపెన్సేషన్ కింద 5 లక్షలు చెక్ గౌరవ ఎమ్మెల్యే ద్వారా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ నుంచి ఇస్తున్నాము.
అయితే ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ తల్లి ఎట్లా విలవిలాడుతున్నదో. పాపము ఎవ్వరు లేని దిక్కులాగా ఇగో ఒంటరిగా అయిపోయిందన్నమాట. అందుకే ఇగో ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ ఇగో ఆమెపై దయ తెలిసి ఈ విధంగా పాపము ఒంటరిగా అయిపోయిందని ఇగో ఇట్లా కన్నీరు మున్నీరు అవుతున్నదని ఆమెకు 5 లక్షల చెక్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఒక్కసారి ఆమె నోటి ద్వారా ఆమె పరిస్థితి ఎట్లా ఉన్నదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం రండి.
ఒక్కడే కొడుకా? ఎవరు లేరా ఇక?
ఎవరు లేరు, ఒక్కదాన్ని ఉన్నాను.
ఆ?
ఒక్కదాన్ని ఉండబడ్డా, ఒక్కదాన్ని.
కూతుర్లు కూడా లేరా?
లేదు, చనిపోయిండు. కూతురు చనిపోయింది, కూతురు చనిపోయింది. ఒక్కదాన్ని.
వానలపల్లిలోనే ఉంటావా?
వాళ్ళ పని.
ఎవరి దగ్గర నీది నువ్వు ఉన్నావా?
ఒక్కదాన్ని ఉన్నా సార్.
గవర్నమెంట్ వాళ్ళు చెప్పిండ్రు
సార్ అన్న,
వీళ్ళకి, ఎంఆర్ఓ వాళ్ళకి ఎవరు చెప్పిండ్రు?
మేమే చెప్పాం.
ఏమని చెప్పిండ్రు?
నైట్లో ఫోన్ చేసి చెప్పినాము.
అదే రోజా?
అదే రోజు నైట్లో పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఎస్ఐ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, సిఎస్ఆర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. మార్నింగ్ మళ్ళీ ఎంఆర్ఓ సార్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మళ్ళీ కరెంటు డిపార్ట్మెంట్ ఏఈకి ఏడీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాం.
అలా వచ్చిండ్రా కరెంట్ వాళ్ళు?
కరెంటు వాళ్ళు వచ్చింది. లైన్ మ్యాన్ సంజు లైన్ మ్యాన్ వచ్చిండు. వచ్చి అతను కూడా ఒక 5,000 రూపాయలు మనకు సాయం కూడా చేసి ఎంక్వైరీ చేసుకొని కరెంట్ శాఖ అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అలాంటి పోస్ట్ మార్టం ఎంఆర్ఓకు ఫార్వర్డ్ చేస్తామని చెప్పిండు మన ఆర్డీఓకు.
ఎంక్వైరీ చేసుకున్నారా?
ఎంఆర్ఓ సార్ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ సార్ ఏమన్నాడు, ఆర్డీఓకు మేము ఫార్వర్డ్ చేస్తామని చెప్పిండు. ఎంఆర్ఓ 5 లక్షలు చెక్ ఇచ్చింది.
అట్లా ఇప్పుడు చెక్ ఇచ్చిండ్రు.
మేము ఎమ్మెల్యే సాబ్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. ఎమ్మెల్యే సాబ్ కూడా నేను కలెక్టర్ సాబ్తో మాట్లాడుతున్నాను, ఆర్డీఓ సాబ్తో మాట్లాడి నేను కూడా సాయం చేపిస్తానని ఎమ్మెల్యే సాబ్ కూడా మాకు హామీ ఇచ్చడం జరిగింది.
2వ తారీఖు రోజు వాన్లపాడు గ్రామంలో భోజరామ్ అనే పిల్లగాడు కరెంట్ షాక్తోని చనిపోయాడు. వాడికి ప్రభుత్వం ద్వారా, తెలంగాణ ప్రభుత్వం ద్వారా 5 లక్షల రూపాయలు రీఎంబర్స్మెంట్ ఇచ్చడం జరిగింది. దాని కొరక ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ మంత్రి గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.